నమస్కారం. మీకు తెలుసా, భూమి మీద చాలా రహస్యమైన ప్రదేశాలు ఉన్నాయి. వాటిని ఇప్పుడు దాకా ఏ సైంటిస్ట్ కూడా ఆ ప్రదేశాలు ఎందుకు అలా ఉన్నాయో ఇప్పుడు దాకా వాళ్ళు తేల్చలేకపోయారు. వాటి గురించి వాళ్ళు ఎంత రీసెర్చ్ చేసినా మా వల్ల కాదు అని వాళ్ళు చాలా చేతులు ఎత్తేసారు. మరి అలాంటి 5 రహస్యమైన ప్రదేశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామా? అసలు ఇలాంటి ప్రదేశాలు ఉంటాయా అని మన ఊహకు కూడా అందని ప్రదేశాలు అవి. అక్కడ ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో, ఎలా జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఇలాంటి ప్రదేశాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ప్లేస్ వచ్చేసి bermuda ట్రైయాంగిల్. ఇది అట్లాంటికా మహాసముద్రంలో మయామి బర్మాడా మధ్యలో ఉంటుంది. ఈ ప్లేస్ అంతా ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. దీనిని శాపగ్రస్త సముద్రం కూడా అని అంటారు. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళిన షిప్స్, విమానాలు కూడా మనుషులు మాయమైపోతారు. ఎక్కడికి వెళ్తారో తెలియదు. ఇక్కడికి వెళ్ళగానే GPS కూడా పనిచేయదు, మ్యాగ్నెటిక్ కంపాస్ కూడా పనిచేయదు. 1945లో ఇదే ప్రదేశం దగ్గర నుంచి వెళ్తూ కొంతమంది ఆ షిప్తో సహా మాయమైపోయారు. ఇప్పుడు దాకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఎలా ఉన్నారో కూడా తెలియదు. కొంతమంది ఫ్లైట్లో ప్రయాణం చేస్తూ ఆ ప్రదేశం దగ్గరికి వెళ్ళగానే ఆ ఫ్లైట్ సడన్గా మాయమైపోయింది. ఇప్పటిదాకా ఇది ఎందుకు జరిగిందని ఎవరు కనుక్కోలేకపోయారు. సైంటిస్టులు మటుకు ఇది మిథేన్ హైడ్రాన్ వల్ల ప్రమాదం జరిగి ఉండొచ్చని చెబుతున్నారు. ఇప్పటికి కూడా ఆ ప్లేస్కి వెళ్ళడానికి భయపడుతూనే ఉన్నారు. సెకండ్ ప్లేస్ వచ్చేసి డోర్ టు హెల్. ఇది టర్కీ మొనస్తియన్ దేశంలో కాక్కెడారి మధ్యలో ఉంది. ఇది సేమ్ నరకపు ద్వారంలా ఉంటుందంట. అందుకే దీనికి డోర్ టు హెల్ అని పేరు పెట్టారు. ఇక్కడ 1971లో గ్యాస్ కోసం అని ల్యాండ్ని తవ్వినప్పుడు అక్కడ ఒక పెద్ద సొరంగం ఏర్పడింది. అప్పటి నుంచి దాంట్లో ఆగకుండా నిప్పుల వర్షం కురుస్తుంది. ఇది సేమ్ అగ్నిపర్వతంలాగా నిత్యం లావాను వెదజల్లుతుంది. కానీ ఇంతకాలమైనా మంటలు ఎందుకు ఆగలేదని అందరూ ఆశ్చర్యపోతున్నారు. మూడో ప్రదేశం వచ్చేసి నార్త్ సెంటినెల్ దీవులు. ఇది భారతదేశంలో అండమాన్ దీవుల దగ్గర ఉన్న చిన్న ద్వీపం. ఇక్కడ నివసించే ప్రజలు ఆధునిక ప్రపంచానికి దూరంగా ఉంటారు. ఆ ప్రదేశంలో సెంటినియల్ అనే తెగ నివసిస్తుంది. ఆ తెగ ప్రజలు వారి వారిని తప్ప ఇంకెవరిని ఆ ప్రదేశానికి రానివ్వరు. ఒకవేళ అక్కడికి వెళ్ళాలని ట్రై చేస్తే వారిని బాణాలతో చంపేస్తారు. గవర్నమెంటే అక్కడికి వెళ్ళకూడదని నిషేధం అని ప్రకటించింది.
వాళ్ళ తెగ ఎన్నో ఏళ్ల నుంచి బయట ప్రపంచంతో సంబంధం లేకుండా బతుకుతుంది. వాళ్ళు ఎలా జీవిస్తారు, వాళ్ళు ఎలా ఉంటారు, ఏం తింటారు అనేది ఇప్పుడు కూడా ఎవరికీ తెలియదు. ఫోర్త్ ప్లేస్ వచ్చేసి magnetic hill, లదాఖ్. లదాఖ్లో ఒక ప్రదేశం ఉన్నది. అక్కడ ఒక కారును ఆపి న్యూట్రల్లో పెట్టి వదిలేస్తే అది ఆ హిల్ అప్ని ఎక్కేస్తుంది. నిజంగా ఇక్కడ భూమి ఆకర్షణ శక్తి పనిచేయడం లేదా? దీన్ని సైంటిస్టులు ఇది ఒక ఆప్టికల్ ఇల్యూషన్ అని అంటారు. దీన్ని చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్నారు. నిజంగా ఆ కార్ ఆ హిల్ అప్ ఎలా ఎక్కుతుందో ఇప్పటివరకు ఎవరికీ తెలియలేదు. ఫిఫ్త్ ప్లేస్ వచ్చేసి బ్లడ్ ఫాల్, అంటార్క్టికా. ఒక మంచు ప్రదేశంలో ఎర్రటి రక్తం ప్రవహిస్తుంది. అదొక జలపాతంలాగా నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. అదే అంటార్క్టికాలో ఉన్న బ్లడ్ ఫాల్స్. నిజానికి ఇది అసలు రక్తం కాదు, కానీ రక్తంలాగే ఉంటుంది. నీటిలో ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల నీళ్లు ఎరుపెక్కుతాయని సైంటిస్టులు చెబుతున్నారు. కానీ ఇక్కడ 0 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద కూడా నీళ్లు గడ్డకట్టవు. దీన్ని సైంటిస్టులు పరిశీలన చేసి దీన్ని మైక్రోబయాలజీ ప్రపంచంగా గుర్తించారు. భూమి గురించి మనం ఎంత రీసెర్చ్ చేసినా ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. నిజంగా సైంటిస్టులు ఇక్కడున్న ప్రదేశాల గురించి తెలుసుకోగలరా అనేది బిగ్ క్వశ్చన్. మీరు ఒకవేళ ఈ 5 ప్రదేశాల్లో ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఈ 5 ప్లేసెస్లో మీకు ఏ ప్లేస్ ఇంకా ఇంట్రెస్టింగ్గా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. దయచేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ కంటెంట్ ఏ వీడియో మీద కావాలో కింద కామెంట్ చేయండి. Thank you for watching.